ORGAN NEWS కి స్వాగతం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రముఖ గాయకుడు రాహుల్ సిప్లిగంజ్ జూబ్లీహిల్స్ నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. రాహుల్ సిప్లిగంజ్కి ప్రభుత్వం ఇటీవల 1 కోటి రూపాయల నగదు ప్రోత్సాహకం ప్రకటించింది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రిని కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు గాయకుడు రాహుల్ సిప్లిగంజ్. దొంగ ఓటింగ్ జరిగిందని అందరికీ అర్థమైంది. ఇలాంటి రాతలు అనైతికం కాదా? మీ పత్రికా ఛానల్ ఎంత అనైతికంగా ఇలాంటి వార్తలు రాస్తుందో మీరే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి అని ఈనాడు పేపర్ను ఉద్దేశించి మాట్లాడారు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి. నిజమైన పోటీ జరిగి 5 ఓట్లతోనైనా టీడీపీ గెలిస్తే వారికి ఎనలేని తృప్తి ఉండేది, మాకు బాధ ఉండేది. కానీ ఈ విధంగా పోలీసులు సంపూర్ణ సహకారంతో వేలాది మంది టీడీపీ కార్యకర్తలను బూత్ల ఎదురుగా పెట్టి నిజమైన ఓటర్ల స్లిప్పులను లాక్కున్నారు. నిజమైన ఓటరును అసలు పోలింగ్ బూత్లోకే పోనివ్వలేదు. దీన్ని ఎలక్షన్ అంటారా, ఇంకేమైనా అంటారా? మీరు గెలిచామని మీరు అనుకోవాల్సింది తప్ప ప్రజలు అనుకునే అవకాశమే లేదు. ప్రజలు ఓట్లు వేసి ఉంటే కదా మీరు గెలిచామని చెప్పుకోవడానికి. మీ దొంగ ఓటర్లు కూడా మీరు గెలిచారు అని అనుకోరు, ఎందుకంటే జరిగిందంతా వారికి తెలుసు కాబట్టి. దీన్ని ఎన్నిక అంటారో లేదా మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. నిజంగా ఇది ఒక అనైతిక ఎన్నిక. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవ్వరు కూడా నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. వీరికి గుణపాఠం చెప్పే రోజు వస్తుంది. అప్పుడు ఇలా దొంగ ఓట్లతో కాదు, మనం ఎప్పుడు చేసే విధంగా నిజమైన ఓటింగ్తోనే వీళ్లకు గుణపాఠం చెబుదామన్నారు వైఎస్ అవినాష్ రెడ్డి.
ఇవాళ జరుగుతూ ఉన్న దొంగ ఓట్ల లెక్కింపు ప్రక్రియ, మరి ఈరోజు ఈనాడు పత్రిక ఒకసారి ఉదయాన్నే చూస్తే వారు రాసిన టైటిల్స్, సబ్ టైటిల్స్ ఒకసారి చూస్తే, ఉత్కంఠకు పడనున్న తెర అంట, నువ్వా నేనా అంట. లోకేష్ గారి స్టేట్మెంట్, ప్రజాస్వామ్యం నిలబడింది అంట. ఎవరిని నమ్మించడానికి ఈ మాదిరి రాతలు రాస్తా ఉన్నారు? అసలు ఓటింగ్ జరిగింటే కదా అక్కడ మీరు ఈ మాదిరి రాతలు రాయాల్సింది. జరిగిందే దొంగ ఓటింగు, దానికి మళ్ళా ఉత్కంఠ, దానికి మళ్ళా నువ్వా నేనా, దానికి మళ్ళా ప్రజాస్వామ్యం నిలబడింది అంటే మీ ఉద్దేశము దొంగ ఓటింగ్ జరిగిందన్న విషయం పులివెందుల మండల ఓటర్లకో లేక అంతో ఎంతో YSR కడప జిల్లాకు సంబంధించిన ప్రజలకో మాత్రమే తెలుసు. రాష్ట్రంలోని మిగతా జిల్లాల వాళ్లకు తెలియదు కదా. మన ఎల్లో MEDIA ను అడ్డం పెట్టుకొని రాష్ట్రమంతా ఏదో నిజంగానే ఓటింగ్ జరిగింది, ఆ ఓటింగ్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది అని చెప్పి మభ్యపెట్టచ్చు అని చెప్పి ఈ మాదిరి రాతలు రాయడము ఎంత అనైతికమని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఇది అనైతికం కాదా? అనైతికల్ కాదా ఇది? దొంగ ఓటింగ్ జరిగిందన్న విషయం మొత్తం స్పష్టంగా అందరికీ అర్థమైంది. అయినప్పటికీ మీరు ఈ మాదిరి రాతలు రాస్తా ఉన్నారంటే మీ NEWS పేపరు, మీ ఛానల్ ఎంత అనైతికలో ఒకసారి గమనించుకోవాల్సిందిగా, ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నా.
నిజమైన పోటీ జరిగి ఒక 5 ఓట్లతో తెలుగుదేశం పార్టీ గెలిచినా కూడా వారికి ఎనలేని తృప్తి, సంతోషం ఉండేది, మాకు ఎనలేని బాధ ఉండేది నిజమైన పోటీ జరిగింటే. కానీ ఈ మాదిరి పోలీసుల సంపూర్ణ సహాయ సహకారాలతో వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఈ 15 బూతుల దగ్గర పెట్టి, బూతులు ఎదురుగానే వాళ్ళని పెట్టి, మా పోలింగ్ ఏజెంట్లు లోపలికి పోకుండా అడ్డుకొని ఏజెంట్ ఫారాలు చించి, నిజమైన ఓటర్లు లోపలికి పోకుండా వాళ్ళ దగ్గర బలవంతంగా ఓటర్ స్లిప్పులు లాక్కొని లోపలికి వెళ్ళి దొంగ ఓట్లు వేసి, మరి ఈ మాదిరి జరిగిన దాన్ని ఎలక్షన్ అంటారా? దీన్ని ఎలక్షన్ అంటారా లేకుంటే ఇంకేమైనా అంటారా? మీరు గెలిచినామని చెప్పి మీరు అనుకోవాల్సిందే తప్ప ప్రజలు అనుకునే పరిస్థితే లేదు. ఎందుకంటే పాపం ప్రజలు ఓట్లు వేసింటే కదా. మీరు గెలిచినామని కేవలం మీరు అనుకోవాల్సిందే. మీ దొంగ ఓటర్లు కూడా కనీసం మీరు గెలిచినారనుకోరు, ఎందుకంటే వాళ్ళతోనే మీరు దొంగ ఓట్లు వేయించారు కాబట్టి. పులివెందుల మండల ఓటర్లు అసలే అనుకోరు, ఎందుకంటే వాళ్ళతో ఓటే వేయించలేదు కాబట్టి. కాబట్టి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన పోలింగ్ ఏజెంట్లను లోనికి రానివ్వకుండా, అదేవిధంగా నిజమైన ఓటర్లను లోనికి రానివ్వకుండా చేసుకున్న దాన్ని పోలింగ్ అంటారా, ఓటింగ్ అంటారా, దీన్ని ఎలక్షన్ అంటారా? సో దీన్ని ఎలక్షన్ అంటారా లేదా అనే విషయాన్ని నేను మీ విజ్ఞతకే వదిలేస్తా అన్నా. నిజంగా ఇది అనైతికమైన ఎలక్షను. నిజంగా ఇది ఒక ఫార్స్, అబ్సల్యూట్ ఫార్స్ ఇది ఈ ఎలక్షన్ అనేది. సో నేను YCP కార్యకర్తలందరినీ నేను మనవి చేస్తా ఉన్నా, ఎవ్వరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు, ఎవ్వరూ బాధపడాల్సిన అవసరం లేదు. వీరికి గుణపాఠం చెప్పే టైం మనకు కూడా వస్తుంది. కానీ ఆ రోజు మనం ఈ మాదిరి దొంగ ఓట్లతో కాదు, మనం ఎప్పుడూ చేసే మాదిరి నిజమైన ఓటింగ్తోనే, నిజమైన ఓటర్తో ఓటు వేయించి వీళ్ళకు గుణపాఠం చెప్దాము. తప్పకుండా ఆ రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఎవ్వరు నిరుత్సాహపడద్దండి, ఎవ్వరు బాధపడద్దండి.
79వ స్వాతంత్ర్యం దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా జరుగుతున్న హర్ఘర్ తిరంగా కార్యక్రమంలోని భాగంగా తన నివాసంపై జాతీయ పతాకాన్ని ఎగురవేశారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు. హర్ఘర్ తిరంగా కార్యక్రమంతో తెలంగాణ వ్యాప్తంగా 40 లక్షల ఇళ్లపై మువ్వన్నెల జెండాలు రెపరెపలాడుతున్నాయి. మంగళగిరి పట్టణం జీఆర్ స్కూల్ రోడ్లోని Padmashali welfare and development corporation chairman Nandam Abaddayya మనవడు ఆర్ రోహిత్ బాబు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్ఆర్ హ్యాండ్లూమ్ షోరూంను రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు నారా లోకేష్. షోరూం మొత్తం కలియ తిరిగి చేనేత వస్త్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా చేనేత చీరలను కొనుగోలు చేశారు నారా లోకేష్.
రైల్వే కోడూరు మార్కెట్ చైర్మన్గా పదవీ ప్రమాణ స్వీకారం చేశాక MEDIA తో మార్కెట్ చైర్మన్ పగడాల వరలక్ష్మి మాట్లాడారు. పులివెందుల ఉప ఎన్నికలలో టీడీపీ తరపున పోటీ చేసిన లతారెడ్డి గెలుపొందినట్లుగా డిక్లరేషన్ పత్రాన్ని అందించారు అధికారులు. ముఖ్యమంత్రి భార్య నారా భువనేశ్వరి లతారెడ్డికి ఫోన్ చేసి అభినందించారు.
So happy అంటున్నాను.
ఓకే ఓకే, thank you మా. మీకు కూడా మా, ఈ విజయానికి కారణం మీరు కూడా మా. అందరూ
అందరం
అందరం అవునమ్మా,
ఎవ్రీవన్. ఇంకా కొంచెం జోష్ ఎక్కువ కదా.
అవునవునమ్మా, అవునవునమ్మా, చాలా ఆనందంగా ఉందిమ్మా. అవునవునమ్మా, thank you అమ్మా, thank you, thank you అమ్మా.
Once again congratulations.
అమ్మా, మీరు ఫోన్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Okay, once again thank you మా.
అందరూ చివరికి ఒకే ఫ్యామిలీ.
అవునమ్మా, ఓకే ఓకే. మీ అందరి సహకారంతో నన్ను గెలిపించారు ప్రజలు కూడా. జై తెలుగుదేశం అమ్మా.
Thank you అండి.
ఓకే, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం. అండి.
ఓకే మా, thank you.
Thank you.
Okay, నమస్తే అమ్మా, నమస్తే.
నమస్కారం.
కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా దిందా గ్రామ పోడు రైతుల అక్రమ అరెస్టులను అడ్డుకున్న BRS ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇతర నాయకులను అరెస్ట్ చేసి కౌటాల పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు. పోడు భూములకు పట్టాలు ఇవ్వాలంటూ రోడ్డెక్కిన రైతన్నలను అరెస్ట్ చేయడం సరికాదన్నారు BRS ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
REVANTHREDDY, REVANTHREDDY, న్యాయం చేయాలి పోడు రైతులకు వెంటనే, న్యాయం చేయాలి పోడు రైతులకు వెంటనే, నశించాలి పోలీసుల జులుం, నశించాలి పోలీసుల జులుం. We want justice, we want justice, we want, we want, we want.
We want justice, we want justice.
ఈరోజు మేము ఈ దీమ్దా రైతులకు న్యాయం చేయాలని చెప్పి పోరాటం చేస్తుంటే ఈ రోజు REVANTHREDDY మళ్ళీ ఇక్కడ పోలీసు వాళ్ళని పంపించి మమ్మల్ని అందరినీ కూడా ఘోరంగా అరెస్ట్ చేసిండ్రు. REVANTHREDDY, ఈ దీమ్దా రైతుల ఉసురు నీకు తప్పకుండా తగులుతుంది. వీళ్ళ ఊర్లో నుంచి మీరు ఫారెస్ట్ క్యాంపులు ఎత్తేయాలి. వీళ్ళ పోడు భూములు వీళ్ళు సాగు చేసుకుంటట్టు నువ్వు ఆదేశాలు ఇవ్వాలి. అంతవరకు కూడా TELANAGANA మొత్తం కూడా రైతన్నలందరూ కూడా ఈ దిందా రైతుల కోసం పోరాటం చేస్తారు. జై TELANAGANA, జై కేసీఆర్. దిందాలో ఫారెస్ట్ క్యాంపులు వెంటనే ఎత్తేయాలి. జై TELANAGANA.
కరీంనగర్ నగరంలోని ఈరోజు జరిగిన ఓ వివాహ వేడుకల్లో పాల్గొని నూతన వధువరులను ఆశీర్వదించారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఆయన వెంట కరీంనగర్ మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కూడా ఉన్నారు. మానకొండూరు నియోజకవర్గం తిమ్మాపూర్ మండలంలోని మహాత్మా నగర్ ప్రజాభవన్ కార్యాలయంలో ఇందిరమ్మ ఇళ్ల పథకం పురోగతిపై 6 మండలాల ఎంపీడీఓలతో మరియు హౌసింగ్ అధికారులతో సమీక్ష సమావేశంలో మానకొండూరు నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పాల్గొన్నారు. పశ్చిమ మధ్య మరియు దానిని ఆనుకుని ఉన్నటువంటి వాయువ్య బంగాళాఖాతంలో ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాలకు ఆనుకుని నిన్న ఏర్పడిన అల్పపీడనం ఈ రోజు అదే ప్రాంతంలో కొనసాగుతుంది. ఇది రాబోయే 48 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదిలేందుకు అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాల్లోని చెదురుముదురుగా భారీ వర్షాలు, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, కృష్ణా జిల్లా విజయనగరము, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లాల్లోని అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. మరోవైపు కృష్ణానది వరద ప్రవాహం పెరుగుతోంది. ప్రస్తుతానికి ప్రకాశం బ్యారేజ్ వద్ద ఇన్ఫ్లో అవుట్ఫ్లో 5,20,531 క్యూసెక్లు ఉంది. కృష్ణానది పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ. మహిళా బస్ కండక్టర్పై ఓ మహిళా ప్రయాణికురాలు దాడికి పాల్పడింది. ఫలక్నుమా నుంచి సికింద్రాబాద్ వెళుతున్న బస్సులో ఈ ఘటన జరిగింది. ఎక్కడ పడితే అక్కడ బస్సును ఆపమని సదరు మహిళతో కండక్టర్ చెప్పడంతోనే గొడవ మొదలైనట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే మహిళా కండక్టర్ గొంతు పట్టుకుని కొట్టింది ప్రయాణికురాలు.
ఆగమ్మా, ఏ బద్మాష్ లాంగే ఆగు, ఆగు, నువ్వు పోతున్నావు ఊరికి. ఇప్పటిదాకా వేసి ఆగు, పోలీసు వాళ్ళు వస్తారు, ఆగమ్మా, పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు. పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు, పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు, పోలీసు వాళ్ళు వస్తారు, ఆగు. పైకి రా, ఓ అలా దుంకుతాను కోసం పైకి రా అమ్మా. బస్ స్టాప్ లో దిగా అంటే ఇటు దిగుతాను, గుడికాడ ఏడా ఆగదు అమ్మా, బస్ స్టాప్ లో దిగా అని చెప్పినావు. అదే అడ్డగోలే మాటలు తిడుతుంది. బస్ స్టాప్ లో దిగమ్మా అంటే అడ్డగోలే మాటలు తిడుతుంది. బస్ స్టాప్ లో దిగా అని చెప్పినావు, అడ్డగోలే మాటలు తిడుతుంది.
ఇంకోటి ఏంది అలా కొడతావు నువ్వు? ఆమె అలా కొడుతున్నావు, మొగోడినా కొడితే ఎలా ఉంటుంది?
లంజావాడికంటూ డ్రైవర్ లంజావాడికంటూ నీకు ఏం మాట్లాడు లంజావాడికంటూ.
ఏమైంది? ఏదున్నా మాట్లాడుకోవాలి కదా.
అరే ఒక కండక్టర్ కొడుతుందంటే ఏం చేయాలి? ఏమవుతున్నాను?
ఎలా కొడుతున్నావు?
కొట్టి కొట్టి దిగి ఉరుకుతుంది. కొట్టిపోతుందా? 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 పోలీసు వాళ్ళు నా వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు మాట్లాడు. అరే రోడ్డు మీద ఎట్లా ఇన్స్టాల్ చేస్తారు? ఇంతమంది ఒకడు అగదు అగదు అగదుడు. ఇప్పుడు మేము పట్టుకుంటే మేము మనం పట్టుకోవాలంటే మనం ఎట్లుంటుంది?
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.